హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తారండి, గోరింటాకు ఆరెంజ్ కలర్లో పండుతుంది, ఎర్రగా పండాలంటే చూపించండి అక్క అని చెప్పేసి. ఆల్రెడీ మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి మెహందీకి సంబంధించినవి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. వీడియో అయిపోయిన తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. నైట్ అంతా ఉంచుకున్నా కూడా ఆరెంజ్ కలర్లో పండుతుందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఇంట్లో దొరికే వాటితోనే మనం ఈజీగా ఎర్రగా పండేలాగా గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చు అండి. 100కి 200% ఎర్రగా పండుతుంది. ఇది ఎక్కువసేపు కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదండి, 10 నిమిషాలు ఉంచుకుంటే చాలు. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి. దానికంటే ముందు ఇది ఎలా పండింది అనేది చూడండి. ఇది పక్కన స్ప్రెడ్ అయితే ఇమీడియట్గా రెడ్గా అవుతుందండి, ఇమీడియట్గా వాష్ చేసుకోవాలి. పక్కకు స్ప్రెడ్ అయిందంటే ఎర్రగా పండుతుంది, అంత తొందరగా ఎర్రగా పండుతుందండి, మీరు అస్సలు నమ్మలేరు. జస్ట్ ఈ విధంగా పక్కకు స్ప్రెడ్ అయితే అక్కడ అప్పుడే మనకు కలర్ అనేది వచ్చేస్తుందండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఈ గోరింటాకు దొరికితే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మెడిసినల్ గుణాలు గోరింటాకులో చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు గోరింటాకు దొరికితే మాత్రం గోరింటాకు పెట్టుకుంటూ ఉండండి, అరికాళ్ళకు, అరిచేతులకు. అదేవిధంగా ఇప్పుడు మనం తయారు చేసేటువంటి ఈ మెహందీని మనము హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి వారం రోజుల వరకు అస్సలు పోదండి. ఎలా తయారు చేశాను ఏంటి అనేది పూర్తిగా చూడండి వీడియో. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలన్నది కూడా తెలియజేయండి. చూస్తున్నారు కదండి, నాకైతే చాలా నచ్చింది. 10 నిమిషాల్లో ఇంత ఎర్రగా పండే గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆడవాళ్ళకి ఇష్టమైంది గోరింటాకే కదండి. ఇంత ఎర్రగా పండితే మనకు ఇంకా ఎక్కువ హ్యాపీ కదండి. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా డెఫినెట్గా గోరింటాకు అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. ఒకవేళ గోరింటాకు అవైలబుల్గా లేకపోతే గోరింటాకు పొడితోటైనా సరే సేమ్ ఇదే మెథడ్లో మీరు తయారు చేసుకోవచ్చు. గోరింటాకు పొడి మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది కదండి, హెన్నా పౌడర్. హెన్నా పౌడర్తో కూడా మనము సేమ్ ఇదే మెథడ్లో తయారు చేసుకోవచ్చు. ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక్క పలుకు, పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటూ ఉంటారు కదండి, ఒక్క పలుకు ఖచ్చితంగా ఒక్క పలుకు తీసుకోవాలండి. చాలామందికి తెలుసు ఒక్క పలుకు వల్ల గోరింటాకు అనేది ఎర్రగా పండుతుందని. ఇక నిమ్మ చెక్కలు తీసుకున్నానండి. ఈ విధంగా పిండేసినటువంటి నిమ్మ చెక్కల్ని ఒక 4 నిమ్మ చెక్కల్ని తీసుకున్నాను. ఇక ఈ ఒక్క పలుకును చిన్న చిన్న వడకలు వడకలుగా ఈ విధంగా పగలగొట్టుకోవాలండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. మామూలుగా మనం గోరింటాకు రుబ్బేటప్పుడు కూడా పెద్దవాళ్ళు ఒక్క పలుకు వేస్తూ ఉంటారు కదండి. ఈ విధంగా ఒక్క పలుకు వేసుకోవాలి, ఒకటైతే సరిపోతుందండి. ఆ తర్వాత 4 నిమ్మ చెక్కలు వేసానండి. ఇక ఇందులోనే కొద్దిగా బెల్లం వేసుకోండి. షుగర్ యూస్ చేయట్లేదండి, మనం బెల్లం యూస్ చేస్తున్నాం. ఇది మనం హెయిర్కి కూడా ప్యాక్ వేసుకోవచ్చండి. జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది, అదేవిధంగా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, బాడీలో ఉన్నటువంటి హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా కొద్దిగా బెల్లం తీసుకోవాలండి. మీ దగ్గర బెల్లం పొడి అవైలబుల్గా ఉన్నట్లయితే బెల్లం పొడి కూడా వేసుకోండి.
ఈ విధంగా చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఈ విధంగా కొద్దిగా బెల్లం పౌడర్ని వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక ఇదంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఇది కొద్దిసేపు హీట్ అయిన తర్వాత ఇందులో మనము ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి. కొద్దిసేపు హీట్ అవ్వనివ్వాలండి. ఈ ఒక్క పలుకుల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ ఏదైతే ఉందో, నిమ్మ చెక్కల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టాలండి. బెల్లం అంతా కూడాను చక్కగా మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా ఫస్ట్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనము కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. బ్రూ పౌడర్ కానీ మీకు ఏ కాఫీ పౌడర్ అవైలబుల్గా ఉంటే ఆ కాఫీ పౌడర్ని వేసుకోండి. నేను 2 రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసానండి. నెస్కేఫీ సన్ రైజ్ కానీ, కాంటినెంటల్ కానీ, బ్రూ కానీ మీకు ఏ కాఫీ పౌడర్ అవైలబుల్గా ఉంటే ఆ కాఫీ పౌడర్ వేసుకోండి, సరిపోతుంది. నేను టీ పౌడర్ వేయట్లేదండి, కాఫీ పౌడర్ వేస్తున్నానండి. ఈ రెమెడీకిలో నేను కాఫీ పౌడర్ యూస్ చేస్తున్నానండి. ఇది ఈ విధంగా బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలండి, బాగా మరిగించాలి. అప్పుడే మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పడుతుంది. ఈ విధంగా బాగా మరిగేటప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనము గోరింటాకు తీసుకోవాలండి. ఇదే ప్లేస్లో మీరు గోరింటాకు పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఫ్రెష్గా దొరికినటువంటి గోరింటాకు ఉంటే గోరింటాకు తీసుకోండి. ఇది మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొన్ని చెట్లు ఆరెంజ్ కలర్లో పండుతాయి, కొన్ని చెట్లు డార్క్గా పండుతాయి కదండి. ఈ మెథడ్లో మీరు చేశారంటే ఏ చెట్టు అయినా సరే 100కి 200% ఎర్రగా పండుతుంది. ఈ విధంగా తీసుకున్నానండి గోరింటాకు. ముదురుగా ఉన్నటువంటి గోరింటాకు కన్నా లేతగా ఉన్నటువంటి గోరింటాకు అయితే మంచి రంగు వస్తుందండి. ఇప్పుడు మనం తయారు చేసేటువంటి గోరింటాకుని హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, కొద్దిగా లేతగా ఉన్నటువంటి గోరింటాకే తీసుకున్నా. ఇక మనం తయారు చేసినటువంటి మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత ఈ గోరింటాకులో వేసుకోవాలండి. వడగట్టుకోవాలి ఈ విధంగా. అంతా కూడాను మెత్తగా మిక్సీకి ఆడించేసేయాలండి. మీరు ఈ లిక్విడ్ చూసుకొని మిక్సీ కాడించుకోండి. మరీ జారుగా ఉంటే మనము గోరింటాకు పెట్టుకున్నప్పుడు జారిపోయినట్లుగా అవుతుంది. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉండేలాగా మిక్సీకి వేసుకోండి. మనం గోరింటాకు పెట్టుకున్నా కూడా అంత కారిపోయినట్లుగా కాకుండా డిజైన్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. చూస్తున్నారు కదండి, జస్ట్ మిక్సీ జార్లో ఉంచిన బయటికి తీసేటప్పటికే రంగు వస్తుంది. ఇది జస్ట్ పక్కకు స్ప్రెడ్ అయినా కూడా కలర్ అనేది పండుతుందండి. ఇక నేను జస్ట్ చందమామలు వేస్తున్నానండి ఈ వీడియోలో. మన అప్కమింగ్ వీడియోస్లో ప్రతి 4 రోజులకు ఒక మెహందీ వీడియో వస్తూనే ఉంటుందని చెప్పాను కదండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉంటాను. ఈ విధంగా చందమామలు వేస్తున్నానండి.
గోరింటాకులో చాలా మెడిసినల్ గుణాలు ఉన్నాయండి. గోరింటాకు దొరికితే గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకు కూడా గోరింటాకు అరిచేతులకి అరికాళ్ళకు పెట్టడం వల్ల బాడీలో ఉన్నటువంటి హీట్ అంతా కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, మంచి స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. అరిచేతుల్లో అరికాళ్ళల్లో ఉన్నటువంటి డెడ్ స్కిన్ అంతా పోయి కొత్త స్కిన్ వస్తుంది. ఈ విధంగా జస్ట్ చందమామలాగా వేస్తున్నానండి. మీరు మనం తయారు చేసినటువంటి ఆ లిక్విడ్ని యాడ్ చేసేటప్పుడు ఎక్కువ వాటరీగా లేకుండా చూసుకొని యాడ్ చేసుకోండి. జస్ట్ అలా అలా టచ్ చేస్తుండగానే ఎర్రగా అయిపోతుందండి. ఇక నేను మొత్తం హ్యాండ్కి అంతా పెట్టేపాటికి నా చేయి అంతా ఎర్రగా పండిపోయిందండి. ఇక ఫింగర్స్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇది కొంచెం వాటరీగానే ఉందండి. మీరు కొంచెం చూసుకొని లిక్విడ్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకుండా మిక్సీకి వేసుకోండి. ఇదంతా నేను ఫింగర్స్కి పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. మొత్తం అరిచేయి అంతా కూడా ఫిల్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక చిన్న అగరబత్తి పుల్లతో కానీ అగ్గిపుల్లతో కానీ మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. ఇది మనం నైట్ అంతా ఉంచుకోవాల్సిన పని కూడా లేదండి. జస్ట్ ఒక 10-10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, హెయిర్ కేర్ టిప్సా, బ్యూటీ టిప్సా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా వీడియో చేస్తాను. ఇక హ్యాండ్కి మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టేశానండి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. ఇక 10-10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత చూపిస్తాను చూడండి ఎలా పండింది ఏంటి అని చెప్పేసి. ఎక్కువ సమయం కూడా పట్టదండి. 10 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టాను కదండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసేద్దాం ఎలా పండిందో ఏంటో. చూస్తున్నారు కదండి, 10 నిమిషాల తర్వాత ఎంత ఎర్రగా పండిందో. రైట్ హ్యాండ్కి కూడా చూడండి ఎంత ఎర్రగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కువ సమయం కూడా పట్టదండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. చాలామంది ఆరెంజ్ కలర్లో పండిందని చెప్పి బాధపడుతూ ఉంటారు కదండి. ఈ మెథడ్లో ట్రై చేయండి. నైట్ అంతా ఉంచుకోవాల్సిన కూడా అవసరం లేదండి. జస్ట్ కొద్దిసేపు ఉంచుకుంటే సరిపోతుంది. అది కాకుండా ఒక్కసారి మనం మిక్సీకి వేసుకున్నామంటే ఈ గోరింటాకుని మనం హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చండి. హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా హ్యాండ్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటే ఎంతసేపు ఉంచుకోవాలి అని అంటే హెయిర్కి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకోవాల్సి ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకున్న తర్వాత ఎలాంటి షాంపూలు యూజ్ చేయకోకుండా తల స్నానం చేయండి. మరుసటి రోజు మీరు షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది పక్కకు స్ప్రెడ్ అయితే ఎక్కడ స్ప్రెడ్ అయితే అక్కడంతా కూడాను ఇమ్మీడియట్గా కలర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. జస్ట్ అరిచేతిలో పక్కకు స్ప్రెడ్ అయింది, అప్పుడే కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది చూడండి. ఇక వాష్ చేశాక చూడండి ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి.
మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలి, హెయిర్ కేర్ టిప్సా, బ్యూటీ టిప్సా, టైలరింగ్ టిప్సా, ముగ్గులు, కిచెన్ టిప్స్, అదేవిధంగా mehandi designs అన్నీ కూడాను ఏ ఏ కంటెంట్ కావాలనేది కూడా తెలియజేయండి. డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు గోరింటాకు రుబ్బుకొని ఈ విధంగా ఎర్రగా పండేలాగా మనము గోరింటాకు తయారు చేసుకున్నాం కదండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఇప్పటికీ మన ఛానల్ 50,000 సబ్స్క్రైబర్స్ అయితే దాటింది. మీరు ఎప్పటికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందామంటే బాబాయ్, లవ్ you all.